హాయ్ అండి, welcome back to Satyanaidu mini vlogs. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటంటే, స్వీట్ అంటే ఇష్టమైన వాళ్ళు లేదంటే అప్పటికప్పుడు స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు ఇలా సేమియా కేసరి చేసుకోండి, చాలా బాగుంటుంది. పదంటే పది నిమిషాల్లోనే అయిపోతుంది. అప్పుడు పెళ్ళిళ్ళకి ఎక్కువగా ఈ స్వీటే పెట్టేవారు. అది ఎలా చేయాలంటే, ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కాక అందులోనే కొంచెం జీడిపప్పులను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక అందులో గుప్పెడు కిస్మిస్ను కూడా వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత దాన్ని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక అరకప్పు సేమియాను వేసుకోవాలి. సేమియాను లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇది వేయించిన తర్వాత దీన్ని కూడా ఒక కప్పులోకి తీసేసుకోవాలి. తర్వాత అందులో ఒక గ్లాసు గ్లాసున్నర వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం బాయిల్ అయ్యాక ఈ వేయించి పక్కన పెట్టుకున్న సేమియాను కూడా అందులో వేసేసుకోవాలి. సేమియాను బాగా ఉడికించుకోవాలి, మరీ మెత్తగా ఉడికించుకోవద్దు. కొంచెం నార్మల్గానే ఉడికించుకుంటే కేసరి తినడానికి బాగుంటుంది, మెత్తగా అయిపోతే బాగోదు. నెక్స్ట్ అందులోనే ఒక పావు కప్పు పంచదారను కూడా వేసుకొని కలుపుకోవాలి. పంచదార కరిగిన తర్వాత అందులోనే కొంచెం ఇలాచీని కూడా దంచేసుకొని వేసేసుకోవాలి. ఇలాచీ కూడా వేసుకున్న తర్వాత మరొకసారి గరిటెతో కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అందులోనే రెడ్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఆ ఫుడ్ కలర్ని అయితే కొంచెం యాడ్ చేసేసుకోవాలి. ఫుడ్ కలర్ ఇష్టం లేదు అనుకుంటే దాన్ని స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేస్తున్నాను, చూడడానికి బాగుంటుందని. ఫుడ్ కలర్ వేసిన తర్వాత మరొకసారి ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు అలా ఉడకనిస్తే ఎంతో టేస్టీ అయిన సేమియా కేసరి అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.